మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream media. So జనరల్గా ఆముదం ఆముదం అమ్మ లాంటిది, అనేక రకాల అనారోగ్య సమస్యలకి చెక్ పెడుతుందని చెప్తూ ఉంటారు. అయితే ఒరిజినల్ ఆముదముని మనం ఎలా గుర్తించాలి, సో దీన్ని ఏ అనారోగ్య సమస్యలకి ఎలా వాడుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మ్యామ్, ఆముదం గురించి మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఆముదం అమ్మ లాంటిది, అనేక అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది. బొడ్డులో ఆముదం వేస్తే అనే టాపిక్ అయితే ఎంత వైరల్ అయిందో, అన్ని ప్రెషర్ పాయింట్స్ అక్కడ ఉంటాయి అని, అయితే అన్ని నాడులు ఉంటాయి అని. మ్యామ్, ఒరిజినల్ ఆముదం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఒరిజినల్ ఆముదం అసలు ఎలా గుర్తుపడతాం మనం?
ఒరిజినల్ ఆముదం అంటే రెండు అందులో కోల్డ్ ప్రెస్డ్ ఒకటి ఉన్నది, ఒకటి వండిన ఆముదం. వండిన ఆముదం ఒకటి. చాలామంది వండుతారు. ఇప్పుడు మనం ఈ ఆముదం వీడియో చేసిన తర్వాత చాలా వైరల్ అయ్యి మళ్ళీ ఆముదం వాడితే వచ్చే రిజల్ట్ ఇప్పుడు ఆ రిజల్ట్ చూశారు అందరు, చూసి ఎక్కువ మంది ఇప్పుడు వాడుతున్నారు కాబట్టి వండడం అనేది జరుగుతుంది, వండుతున్నారు. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటి అంటే ఆముదాలు సెలెక్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఆముదాలు మామూలుగా పండిస్తారు కదా, పండించిన ఆముదాలు తీసుకొచ్చి ఆ ప్రాసెస్ చేసింది వేరు, వాటికి అంతటికి అవే పెరిగి ఇప్పుడు కొన్ని ట్రైబల్ ఏరియాస్లో ఏంటంటే అవి అవి అసలు ఆముదం అంటే ఏంటంటే వాటికి అవే పెరుగుతూ ఉంటాయి. అవి
అవును,
వాటి నుంచి సేకరించిన విత్తనాలతో చేసేది మనకి ఆ రిజల్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు వంట ఆముదం వండింది, వంటలో వండింది వాడచ్చు.
వంట ఆముదం అంటే వంటలో వాడుకునేదా లేకపోతే వండిన ఆముదం?
వండిన ఆముదం, వంట ఆముదం అంటే వండిన ఆముదం అనే అర్థం. ఇప్పుడు కోల్డ్ ప్రెస్డ్ కూడా దొరుకుతుంది, కోల్డ్ ప్రెస్డ్ కూడా వాడుతున్నారు. ఆముదం సరిగ్గా వండాలి, ఆ వండేది సరిగ్గా వండకపోతే అది రివర్స్లో పనిచేస్తూ ఉంటుంది.
కోల్డ్ ప్రెస్డ్ వండింది కాదుగా మరి,
కోల్డ్ ప్రెస్డ్ వండింది కాదు, కోల్డ్ ప్రెస్డ్ అంటే డైరెక్ట్ విత్తనాల నుంచి తీసిన ఆయిల్.
జస్ట్
ఇది విత్తనాలను ముందు గానుగు పట్టి, ఆ గానుగు పట్టిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ వండుతారన్నమాట. ఆ వండితే ఆ పైన వచ్చిన నూనెని అది తీస్తారన్నమాట. అది వండిన ఆముదం, వండి వా వార్చిన ఆముదం.
స్వచ్ఛమైన ఆయిల్.
మనం అందుకే వివిసి ఆయిల్ అని అంటాం. వివిసి అంటే ఏంటంటే వండి వార్చిన ఆముదం అని చెప్పమాట, ఆయిల్ అని చెప్పి. ఈ ఇంకొకటి ఏంటి అని అంటే ఆ ఆ విత్తనాలు బూజు పట్టినవి అంటే చాలా వెరైటీస్ అన్నీ వేసేసి వండేస్తూ ఉంటారు. అలా కాకుండా మనము ఔషధ గుణాలు ఎక్కువ ఉండాలి అని అంటే ముఖ్యంగా ఈ ఏరియాస్లో, ఈ ట్రైబల్ ఏరియాస్లో వాళ్ళ దగ్గర సేకరించినవి అంటే వాళ్ళు పండిస్తే పండినవి కాదు అవి, వాటికి అంతటా పండినప్పుడు వీళ్ళు తె వీళ్ళు తెచ్చి అమ్ముతూ ఉంటారు. అవి అయిన తర్వాత అవి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అవి సేకరించి అవి దానికి ఒక పద్ధతిలో వండి మనం ఇస్తాం.
హ్మ్.
అందుకే ఖచ్చితంగా ఇదిగో ఒక ట్యూమర్ తగ్గుతుంది, లేకపోతే ఇది తగ్గుతుంది అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఆముదం చాలా చోట్ల దొరుకుతుంది. చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మేడం మీరు చెప్పినట్టుగానే మేము వాడుతున్నామండి, కానీ ఏంటి మాకేమీ లేదు అని చెప్పి.
హ్మ్.
ఎందుకు అని అంటే అలా కాదు, మీరు మా దగ్గర నుంచి తీసుకోండి, అది వాడండి, మేము చెప్పినట్టుగా చేయండి అని.
హ్మ్.
అది చెప్పిన తర్వాత అవునండి ఇది వాడిన తర్వాత రిజల్ట్ వచ్చింది అని.
హ్మ్.
ఆ మెడిసినల్ వాల్యూస్ మనం చేసే పద్ధతి చాలా ట్రెడిషనల్ అండ్ ఆ విత్తనాలు సేకరించడం, తయారు చేయించడం, అది తీసుకురావడం అనేది దాంట్లోనే ఉంది అంతా స్వచ్ఛమైన ఆముదం.
హ్మ్. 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 ఇది స్వచ్ఛమైన ఆముదం.
తర్వాత ఆముదం కూడా వాసన మంచి కమ్మగా వస్తుంది. మామూలుగా చేస్తే ఆముదం వెగుటు, మనం మామూలుగా కూడా చెప్తూ ఉంటాం ఆముదం దాని మొఖంలాగా ఉంది ఏంటి నీది అని చెప్పి, అంటే వెగుటుగా ఉంది ఏంటి.
హ్మ్. <chuckles> ఆ!
కానీ ఈ ఆముదం అలా కాదు, కమ్మగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఏదైనా ఆముదం అనేది థిక్గా ఉంటుంది అన్నమాట, తొందరగా డైజెషన్ ఏం కాదు, అది చాలా థిక్ ఆయిల్.
హ్మ్.
అది ఇది లోపల తీసుకునే కన్నా కూడా పైనుంచి బాగా అబ్జర్వ్ చేస్తుంది.
హ్మ్.
మనం ఇక్కడ అనుకోండి, ఇక్కడ ఇలా ప్యాక్ వేసేసుకున్నాం అనుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
మీరు ఒట్టి నావెల్లో వేసుకోవడం వల్ల, ఈ నావెల్లో వేసుకోవడం వల్ల మీకు ఇక్కడ ఉన్న డెబ్బై రెండు వేల నాడులు మణిపూరిక చక్ర అంటాం, మణిపూరిక చక్రాకి కనెక్ట్ అయి ఉంటాయని చెప్తాం.
హ్మ్. హ్మ్.
సెవెంటీ టూ థౌజండ్ నాడీస్.
హ్మ్.
ఈ నాడీస్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. ఇది లోపలికి వెళ్ళిపోవడం వలన సపోజ్ ఈ బొడ్డులో రోజు రాత్రి పడుకునేటప్పుడు రెండు మూడు చుక్కలు వేసుకుని కొంచెం అది ఇలా మసాజ్ లాగా లైట్గా చేసుకుని పడుకున్నారనుకోండి, ఫస్ట్ డైజెషన్ చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
మీరు తిన్న ఆహారం తొందరగా జీర్ణం అవుతుంది.
హ్మ్.
తర్వాత మలబద్ధకం కూడా తగ్గుతుంది.
హ్మ్.
ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో ఎలిమినేషన్, ముఖ్యంగా అపాన వాయువు ఏదైతే ఉందో అపాన వాయువు బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమాన సమాన వాయువు సమాన వాయువు అంటే డైజెషన్ మీద ఉంటుంది అన్నమాట. తీసుకున్న ఆహారాన్ని ప్రాపర్గా అది డైజెషన్ డైజెషన్ అయ్యి ఎలిమినేషన్ కూడా చేయాలి కదా.
హ్మ్.
ఎలిమినేషన్ చేయాలంటే అపాన వాయువు అన్నమాట. సో ఈ రెండు వాయువులు సరిగ్గా పనిచేయాలి అంటే నాభిలో రెండు మూడు చుక్కలు రోజు కనుక వేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత తేన్పులు రావడం, అరగకపోవడం, లేకపోతే మలబద్ధకం రావడము, కడుపులో మంట, అదే అసిడిటీ, అల్సర్స్, గ్యాస్ట్రిక్, బ్లోట్ అయిపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా నావెల్లో వేసేసుకోండి రాత్రి పడుకునేటప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు బాగా సివియర్ మలబద్ధకం ఉన్న వాళ్ళకి వెంటనే ఏమి మోషన్ కాకపోవచ్చు, కానీ మీరు ఒక రోజు అలా వేసుకోవడం వల్ల కనీసం నాలుగైదు రోజుల తర్వాత మీకు తెలుస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా ఏం చేస్తుంది అంటే ఇది లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది.
హ్మ్.
ఆముదంలో ఉన్న గుణం ఏంటంటే ఇది లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. పైకి రాసుకోవడం వల్ల లోపలికి వెళ్ళిపోతుంది, బోన్స్ లోపలికి కూడా వెళ్తుంది, ఇది ఇంటెస్టైన్స్ లోపలికి కూడా వెళ్తుంది. ఈ వెళ్ళినప్పుడు ఆ మాయిశ్చరైజర్ అనేది బాగా ఉంటుంది అన్నమాట, లూబ్రికేషన్ కూడా ఉంటుంది మీకు.
అంతేకాదు, ముఖ్యంగా చాలామందికి పీరియడ్స్ పెయిన్ఫుల్గా ఉంటాయి, క్రాంప్స్ వస్తూ ఉంటాయి, తర్వాత యూట్రస్ తర్వాత ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, సిస్ట్ అని, పీసీఓడి అని, ఈ ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఈ ఆముదం మంచి పరిష్కారం. అలాంటి ఏమైనా సిస్ట్లు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనుకోండి, ప్యాక్ వేసేసుకోండి కింది లోయర్ అబ్డామిన్ మీద. రాత్రి పడుకునేటప్పుడు కాస్త దూది ఉంటుంది కదా, ఆ కాటన్ రోల్ దాని మీద వేసేసుకో, కింద ఇలా ప్యాక్ వేసేసుకుని పడుకోండి. నావెల్లో వేసుకోండి. నావెల్లో వేసుకుని పడుకోవడం వల్ల మీ కళ్ళకు కూడా చాలా మంచిది.
ఓకే.
కళ్ళు చల్లగా అవుతుందన్నమాట, ఓవర్ హీట్ తగ్గిస్తుంది, చల్లగా అవుతుంది. తర్వాత మీకు మీకు ఈ డ్రాప్స్ కళ్ళకి రాసుకోవడం వల్ల ఈ కన్నురెప్పలకి ఒక రెండు మూడు చుక్కలు ఇట్లా వేసుకుని కొంచెం ఈ రెప్పలకి రాసుకుని పడుకున్నారనుకోండి, మీకు వేడి తగ్గుతుంది. తర్వాత కళ్ళు చాలా క్లారిటీగా కనిపిస్తాయి, ఆ డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఆ తర్వాత డ్రై ఐస్ బాగా తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఎక్కువ ఫోన్స్ అండ్ స్క్రీన్ ఎక్కువ, ల్యాప్టాప్ ముందు వర్క్ ఎక్కువ చేసి కంటిన్యూస్గా అలాగే ఎక్కువ చూడడం వల్ల మనకి డ్రై అయిపోతున్నాయి అన్నమాట.
అవును.
ఇవన్నీ కూడా రిలాక్స్ అవుతాయి. క్యాస్టర్ ఆయిల్ చేసే పని ఏ ఆయిల్ చేయదు. మీ లోపల ఉన్న ట్యూమర్స్ని కూడా తగ్గిస్తుంది క్యాస్టర్ ఆయిల్. ఇదేమి మీరు ఏం చేయక్కర్లేదు. సపోజ్ ఎక్కడ ట్యూమర్ ఉంటే అక్కడ ప్యాక్ వేసేసుకోండి. బ్రెయిన్లో ట్యూమర్ ఉందా తలకు వేసేసుకోండి. మీకు అబ్డామెన్లో ఉందా వేసేసుకోండి. లివర్ మీద ఉందా ఇక్కడ రైట్ సైడ్ కింద ఇక్కడ ఉంటుంది లివర్ వేసుకోండి. గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయా గ్యాల్ బ్లాడర్ దగ్గర వేసుకోండి. లేకపోతే మీ ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా ప్యాంక్రియాస్ మీద వేసేసుకోండి. స్ప్లీన్, లివర్ ఎక్కడైనా సరే మీరు ప్యాక్ వేసేసుకోండి. ఎక్కడ ఎక్కడ మీకు ఉంది ఎక్స్ట్రా గ్రోత్ అంటే అక్కడ డైరెక్ట్ ప్యాక్ రాస్తే ఏమి ఉపయోగం లేదు. ఊరికే తీసి ఇట్లా రాసేసామండి అంటే కుదరదు. అది కంటిన్యూస్గా అలా ఫైవ్ ఫైవ్ సిక్స్ అవర్స్ అలా ఉండాలి. ఉంటే అది లోపలికి మెల్లగా మెల్లగా వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఇది ఇది చేయడం వల్ల లోపల ఇన్ని సమస్యలను మనం తగ్గిస్తుంది. ఇంకా ఎక్కువ ఉంది, నేను వంటల్లో వాడమంట. కుటుంబంలో అందరికీ కూడా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి వరకు ఉన్నాయి.
అవును.
సో వాళ్ళందరికీ the best castor oil. ఎలా వాడాలి ఇది అంటే ఊరికి తాగకూడదు. దీన్ని వండేటప్పుడు కారంలో కలుపుకోవచ్చు. మనం చూడండి ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కారం పట్టించినప్పుడు బాగా కారంలో కలుపుతారు.
అవును.
మిరపకాయలు కొట్టినప్పుడే ఒక ఐదు కేజీలు ఎండుమిరపకాయలు వేస్తే దానికి ఇన్ని గ్రాములు ఆముదం అని కొలత వేసేసి కలిపేసి కొట్టించేస్తారు.
కొలత. అది కలర్ చేంజ్ అవ్వదు.
మంచి ఎర్రగా ఉంటుంది, కలర్ చేంజ్ కాదు. మీకు ఆ ఎండుమిరపకాయల వలన వచ్చే మంట, కారం పడదు అని చెప్తారు కదా, అవన్నీ కూడా మీకు ఆ మంట రాకుండా ఉంటుంది.
ఎస్.
దాంట్లో ఉన్న ఆ పెప్పర్, ఆ కారం కలిగించేది ఏదైతే ఉందో అది మనకి హాని చేయకుండా ఉంటుంది. కలర్ పోకుండా ఉండడం అనేది ఒకటైతే, కారం ఎక్కువ మనం తింటాం, ఆ కారం తినేటప్పుడు మనకి ఎటువంటి హాని చేయకుండా ఉండాలి అంటే దానికి కాంబినేషన్ ఏంటి అంటే ఆముదం కలుపుతారు. అలాగే వంటల్లో వాడేటప్పుడు మనకి ఆముదంలో కాల్షియం కూడా ఉంటుంది. అయితే బా కాల్షియం చాలా వాటిల్లో ఉంటుంది, కూరగాయల్లో ఉంటుంది, పాలల్లో ఉంటుంది, అన్నిటిలో ఉంటుంది. కానీ బాడీ ఎందులో నుంచి బాగా తీసుకుంటుంది అని అంటే దీంట్లో ఉన్నది చాలా బాగా అబ్జార్బ్ అవుతుంది. మీరు రొట్టెల పిండిని కలిపేటప్పుడు ఆ రొట్టెల్లో కలుపుకోవచ్చు, కూరలు పప్పు అది పెట్టేటప్పుడు దాంట్లో ఒక స్పూను, ఒక టీ స్పూను ఒక్కళ్ళకైతే, నలుగురు ఉన్నారనుకోండి ఒక రెండు మూడు టీ స్పూన్లు వేయండి సరిపోతుంది. లేదా రొట్టెలు కాల్చేటప్పుడు కొంచెం పైన అప్లై చేయొచ్చు, పిండిలో కలుపుకోవచ్చు. ఈ ఆముదం అనేది మనము ఆకుకూరల్లో వేసుకోవచ్చు, దాని టేస్ట్ను కూడా మీకు పెంచుతుంది అన్నమాట.
అవును.
ఆముదం అనేది ప్రతి ఇంట్లో ప్రతి వంటగదిలో ఖచ్చితంగా ఉండాలి.
ఎస్,
ఇంట్లో చిన్నపిల్లలున్నా ఇంట్లో పెద్దవాళ్ళున్నా ఆముదం మీ ఇంట్లో ఉండాలి.
అవును.
ఆ వండిన ఆముదం మీ ఇంట్లో ఉంటే ఎంతో వైద్యం చేయొచ్చు. ఆముదం మీరు ఆముదం వేసి మీరు ఒక ఒక చిన్న టిష్యూ పేపర్ కానీ దేని మీదైనా కొద్దిగా ఆముదం ఇలా స్ప్రింకిల్ ఇట్లా చల్లి దానిపైన మంచిగా కేయాన్ పెప్పర్ ఇట్లా వేసేసి దాన్ని కనుక థైరాయిడ్ గ్లాండ్ మీద పెట్టేశారు అంటే అసలు హైపోథైరాయిడిజం చాలా తొందరగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో దీంతో మనం చాలా కాంబినేషన్లో చాలా వైద్యం చేయొచ్చు.
బీపీ ఉన్న వాళ్ళకి
బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఎలా పనిచేస్తుంది అని అంటే నావెల్లో వేసుకోవడం వల్ల, నా బీపీ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అసలు ఇవన్నీ సమస్యలు లేని వాళ్ళు కూడా నేనేం చెప్తానంటే అప్పుడప్పుడు నావెల్లో వేయండి, పిల్లలకి వేయండి. కడుపు నొప్పి అని చెప్తూ ఉంటారు, సరిగ్గా అరగదు వాళ్ళకి, పిల్లలు పడుకునేటప్పుడు నావెల్లో వేసేయండి అని చెప్తాం. బీపీ ఉన్న వాళ్ళు కూడా నావెల్లో వేసుకోండి. దాన్ని కొంచెము ఫుడ్లో తినడా తినేటప్పుడు దాన్ని వా వంటలో వాడండి. వాడడం తక్కువ మోతాదులో, అంటే ఎక్కువ ఎక్కువ వేసుకుని మనం తాలింపుల్లాగా అట్లా నూనె వాడినట్టుగా అది వాడకూడదు, అది డైజెషన్ అవ్వదు, చాలా ఇబ్బంది పడతారు. కొద్ది మోతాదులో కనుక వేసుకుంటే చాలా కంట్రోల్ అవుతుంది అన్నమాట. ఇది ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తుంది, లివర్ని సరిగా పనిచేసేటట్టుగా చేస్తుంది, కిడ్నీస్ యాక్టివేట్ చేస్తుంది. సో అన్నిటికీ ఏ ఇబ్బంది ఉన్నా అక్కడ ప్యాక్ వేసేసుకోవడం, దానివల్ల నష్టం ఏముంది మనకి?
అవును.
నష్టం ఎటువంటి ఇది లేదు. పైనే కదా, లోపల కూడా తీసుకోమని నేను చెప్పట్లేదు. ట్యూమర్స్ ఏమైనా ఎక్స్ట్రా ట్యూమర్స్ ఉన్నాయి, లేకపోతే కొవ్వు గడ్డల్లా ఉన్నాయి, ఎక్కడుంటే అక్కడ అట్లా వేసేసుకోవడమే. కొంచెం లాంగ్ పీరియడ్ వేసుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ తగ్గుతుంది. చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, మాకు సిస్ట్ ఉన్నదండి, బ్రెస్ట్లో చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, లేకపోతే గడ్డల్లాగా ఉన్నాయి, దాని మీద వేసాము మేము, వేస్తే బాగా తగ్గింది, చిన్నది అయింది, ఫైబ్రాయిడ్స్ బాగా చిన్నగా అయినాయి అని చాలామంది ఫోన్ చేస్తూ చెప్తూ ఉంటారు.
సో ఆయిల్ని సెలెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్, మంచి ఆయిల్ని వాడడం ఇంపార్టెంట్. తర్వాత దాన్ని మనకి అలవాటు చేయాలి. ఇప్పుడు పిల్లలకి అలవాటు చేయాలి. తలకి ముఖ్యంగా స్కాల్ప్కి కనీసం వారానికి ఒక రెండు సార్లన్నా కనుక మనం పిల్లలకి కనుక పెడితే వాళ్ళ బ్రెయిన్ చాలా బాగా యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి స్కాల్ప్కి ఇప్పుడు అందరూ చాలామంది జుట్టు ఊడిపోతుంది, నా జుట్టు తొందరగా తెల్లబడిపోతుంది, ఒత్తుగా ఉండట్లేదు, ఇలా రకరకాల సమస్యలు చెప్తారు. డ్రైనెస్ అయిపోయి సెన్సిటివిటీ కూడా వచ్చేస్తుంది. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇది స్కాల్ప్కి అప్పుడప్పుడు కనుక దాన్ని కొద్దిగా వేడి చేసి రాసుకునేటప్పుడు, స్కాల్ప్కి రాసుకునేటప్పుడు కొంచెం వేడి చేసి గోరువెచ్చగా కనుక రాసుకున్నట్టయితే జుట్టు రాలడం కూడా తగ్గుతుంది, ఒత్తుగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది, తొందరగా తెల్లబడదు. ఇలా మన ఆరు అంటే దాన్ని గనక ఎలా వాడాలో తెలిస్తే అది చాలా వైద్యం మనం చేసుకోవచ్చు. దాంతో చాలా మంచిది మనకి. ఆ ఆముదంలో ఉండే ఆ ఫుల్విక్ యాసిడ్ అనేది మన ఇంటెస్టైన్ వాల్స్లో ఒక లేయర్ లాగా ఏర్పడి ఈ అసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి లేకుండా కూడా అది మనకి ఆముదం చేస్తుంది. అది అందుకే ఆముదం అమ్మ అమ్మ వంటిది, అంటే అది ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది. కానీ ఎక్కువ మోతాదులో దీన్ని చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే ఇంత చెప్తున్నాం, చాలామందికి కొంతమందికి ఒకవేళ పడకపోవచ్చు, ఏదైనా వేసుకున్నప్పుడు రాసినట్టు అలర్జీ లాంటిది వచ్చినా అది ఏమన్నా పడకపోయినా ఇమీడియట్గా మానేసేయండి అంతే. ఒక్కొక్కసారి అందరికీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందని చెప్పలేం, కొంతమందికి ఏదైనా పని చేయ పడకపోతే అందుకే ఏదైనా రాసుకునేటప్పుడు పెట్టుకునేటప్పుడు ఫస్ట్ కొంచెం స్కిన్కి ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టి కొంచెం టెస్ట్ లాగా చేసుకుని బాగుంది అనుకున్న తర్వాత రెగ్యులర్గా వాడారు అని అంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. ఆముదం అమ్మ లాంటిది. అయితే ఆముదం ఎంచుకునే పద్ధతి వేరే ఉంటుంది. ఎలాంటి ఆముదం తీసుకుంటున్నాం అనే దాని మీద రిజల్ట్స్ ఉన్నాయి, రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. అనారోగ్య సమస్యలు తగ్గించుకోవాలి అంటే స్వచ్ఛమైన ఆముదాన్ని వాడాలి. బొడ్డులో ఆముదం వేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య లాభాలే ఉన్నాయి. సో ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల ఆరోగ్య లాభాలు ఉన్న ఈ ఆముదాన్ని అందరూ వాడుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.